హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం warangal Fortకి వెళ్ళామండి. ఓరుగల్లు కోట. ఇది దర్వాజా అండి. అక్కడ సేమ్ మన ఇక్కడ హైదరాబాద్లో లాల్ దర్వాజా ఎట్లనో అక్కడ కూడా వాళ్ళకు దర్వాజా లాగా కోటకి ఎంట్రన్స్ లో అనమాట. ఏమైనా శత్రువులు రావడానికి గుర్తించడానికి కూడా ఇక్కడ సైనికులు వాళ్ళని ఏర్పాటు చేసేవారు. చూడండి ఇంకొక దర్వాజా. సో అక్కడ చూడండి ఎంత పెద్ద ఉందో. అప్పట్లో ఇట్లాంటి నిర్మాణాలు చేశారంటే చాలా అద్భుతం అండి. సో ఇక్కడ నుంచి ఒక మనం కోటకు వచ్చేసాం. ఇక్కడ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక ట్వంటీ రూపీస్ తీసుకొని టికెట్ ఇస్తారు. సో ఇది లోపలికి వచ్చేసామండి. వీళ్ళన్నీ ఇవన్నీ ధ్వంసమైనాయి, కానీ ఒక అక్కడ అరేంజ్ చేశారు అన్ని ఒక పద్ధతిగా అన్ని నీట్గా అరేంజ్ చేసి పెట్టారు చూడడం కోసం. చూడండి ఎంత బాగా చెక్కారు అట్లాంటివి అన్నీ. అసలు అసలు రాళ్ళ మీద ఇట్లాంటి చెక్కడం ఏంటంటే అసలు అద్భుతం అండి. ఈ టై ఈ కాలంలో మనం చేయాలంటే ఇట్లాంటి నిర్మాణాలు ఇక కొన్ని సంవత్సరాలు, వేల సంవత్సరాలు పడుతుంది ఇక. ఇదే అండి కాకతీయుల కళా తోరణం. ఇవన్నీ ధ్వంసమైనవన్నీ ఆ విగ్రహాలు కానీ అంత చిన్న చిన్నగా ఎలా అంత అంత అక్యురేట్గా ఎలా చెక్కారేమో వాళ్ళకే తెలియాలి, అప్పుడున్న శిల్పులకి మాత్రమే. ఇదండి ఇది ఓవర్ వ్యూ మొత్తం చూడండి. అక్కడ అన్ని అరేంజ్ చేసి పెట్టారు. అక్కడ ఒకటి మీకు కళాతోరణం కనిపిస్తుంది కదా కాకతీయులది. చూడండి జూమ్ చేస్తాం. ఇవన్నీ ఇవన్నీ అక్కడ నీట్గా అరేంజ్ చేసి పెట్టారు. ఇదిగోండి. ఆ, ఇక్కడ ఇంకొక నిర్మాణాలు ఉన్నాయి. నీ వాటర్ వెళ్ళడానికి ఫెసిలిటీ ఎలా చేసుకున్నారో వాళ్ళకే తెలియాలండి, దేనికోసం వాళ్ళు యూజ్ చేశారు. చాలా మటుకు ఇవి దండయాత్రల భాగంగా ధ్వంసమైనాయి. వాటన్నిటిని అట్లనే ఎటువంటి కదపకుండా కొంచెం పద్ధతిగా అక్కడే నీట్గా అరేంజ్ చేసి పెట్టారండి. చూడండి ఇక్కడ కొంచెం ముందరికి వెళ్తే ఇవన్నీ అలాగే ధ్వంసం అయిపోయినాయి. అప్పటి వాళ్ళు యూజ్ ఎలా చెక్కారో చూడండి ఈ రాళ్ళ మీద. వామ్మో, ఇవి చూడండి చిన్న చిన్న వెతక ఎంత కరెక్ట్గా అంతే అంటే ఎంత చిన్న పనిముట్లు వాళ్ళు యూజ్ చేశారు. అసలు వాళ్ళ దగ్గర మన నానో టెక్నాలజీ ఉందా? మన మనం ఇప్పుడు ఇంత టెక్నాలజీ ఉన్నా కూడా అంత కరెక్ట్గా మనం అస్సలు చేయలేమండి. అంత అక్యురేట్గా అంత కరెక్ట్గా చూడండి ఇవన్నీ వాళ్ళు అసలు ఎంత ఎలా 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 పాసిబుల్ అయింది వాళ్ళకి. ఎంతైనా అప్పటి శిల్పులే గ్రేట్ అండి. ఇప్పుడున్న ఆర్కిటెక్చర్లు, సివిల్ ఇంజనీరింగ్ ఇవన్నీ వేస్ట్ మన పురాతన శిల్పుల ముందు. ఇప్పుడు చూడండి ఇంత ఒక ఇల్లు కట్టాలంటేనే ఒక పది సార్లు చెక్ చేస్తారు, కరెక్ట్ ఉందా లేదా, కరెక్ట్ ఉందా లేదా. కానీ వాళ్ళు అసలు అప్పుడు ఎట్లాంటి ఎక్విప్మెంట్ యూజ్ చేశారు, ఏ పనిముట్లు వాడారు, ఏ ఏ టెక్నాలజీ యూజ్ చేశారో, ఎలా ఎలా అద్భుతంగా చేశారో. హ్యాట్స్ ఆఫ్ అండి వాళ్ళకి, మన శిల్పులకి.
చూడండి స్తంభాల నిర్మాణం కానీ చూడండి, అసలు ఎలా అంత అక్యురేట్గా మిడిల్లో రౌండ్ చేసి ఒకటే రాతి స్తంభాన్ని ఎలా ఎలా చెక్కగలుగుతారండి, ఎలా పాసిబుల్ అండి? ఒక్కసారి మీరే ఊహించుకోండి, ఒక చిన్న డ్యామేజ్ అయినా మళ్ళీ ఫస్ట్ నుంచి చేయాలి. సో అంత రాయిని మళ్ళీ ఫస్ట్ నుంచి ఎలా, సో అంత అక్యురేట్గా వాళ్ళు చేసే ఉంటారు. సో ఎంతైనా మన శిల్పులకి హ్యాట్స్ ఆఫ్. మీరు కూడా వరంగల్ కావాలంటే హైదరాబాద్ నుంచి అయితే డైరెక్ట్ హన్మకొండ బస్సు ఉందండి. అక్కడ నుంచి రీచ్ అయ్యాక ర్యాపిడో కానీ ఆటో కానీ బుక్ చేసుకుని ఈ warangal Fort వరకు మీరు వెళ్ళొచ్చు. కాకతీయుల కళా తోరణం అండి. ఇక్కడ చూడండి, కొన్ని పక్కన రెండు హంస విగ్రహాలు లేవు, కానీ ఈ దానికి ఉన్నాయి. బహుశా ధ్వంసం అయి ఉండొచ్చు అండి. ఇదండి, ఇదే మీ కాకతీయుల కళా తోరణం. మన తెలంగాణ యొక్క సింబల్లో కూడా ఇది మెన్షన్ చేశారండి. కాకతీయుల కళాతోరణం ఉంటుంది, తర్వాత చార్మినార్ ఉంటుంది. మీరు అబ్జర్వ్ కూడా చేయొచ్చు. అసలు చూడండి, అసలు ఆ రౌండ్ ఎంత కరెక్ట్గా చేశారో ఇక్కడ. మీరే ఊహించుకోండి, మీ ఊహలకే వదిలేస్తున్నాను. అసలు వాళ్ళు ఎలాంటి పనిముట్లు యూజ్ చేశారు అసలు. నిజంగా ఇక్కడికి వీలైతే మీకు ఖచ్చితంగా వెళ్ళి చూసి రండి. ఇట్లాంటి మళ్ళీ మనం మళ్ళీ జన్మలో కూడా చూస్తామో లేదా, ఇప్పుడే వెళ్ళి చూసేసి రండి అందరూ. ఇక్కడ చూడండి, ఇదిగోండి హంస. అక్కడ వేరే వాటికి లేదా, ఈ కళాతోరణంలో అయితే ఉందండి. చూడండి ఎంత కరెక్ట్గా అక్యురేట్గా అసలు ఏ విధంగా ఇట్లాంటి నిర్మాణాలు చేశారో వాళ్ళు. అసలు అట్లాంటి డిజైన్ ఎలా పేపర్ మీద వేసుకున్నారా, లేకపోతే వాళ్ళు ఊహించుకొని అలా చేశారా, లేకపోతే అసలు ఇప్పుడైతే మనం సిస్టంలో డాక్యుమెంట్ తీసి ప్రింట్ కొట్టి అవి ప్రింట్ తీసుకో అంటే అయిపోతుంది. కానీ అప్పుడు ఇట్లాంటి నిర్మాణాలు ఎలా ఊహించుకున్నారో వాళ్ళ మనసులో ఎలా అనుకున్నారో, అసలు ఆ శిల్పులు ఎలా చేశారో, గ్రేట్ అండి మనం. చూడండి ఇక్కడ చూడండి కరెక్ట్ ఎలా చేశారు. ఇది చూడండి, ఈ నిర్మాణం అయితే అసలు ఒకటే రాయి లోపల లోపల ఇంకోటి, ఆ లోపల ఇంకోటి, ఆ లోపల ఇంకోటి, ఎంత టెక్నాలజీ వాడారా బాబు మాము.